సోదరులకు మధ్యాహ్నం రాత్రిపూట భోజనం ఏర్పాటు ఉందండి. టోకెన్లు ఇస్తారు.
901.
గురు, సెట్టింగ్ మంచి పెట్టేసావా? సెట్టింగ్ మంచి పెట్టావా?
441.
నిలబడింది చూడు. సినీ సెట్టింగ్ అది. వదిలే.
643 643 231 1 231.
వారం పెట్టారంట కదా.
హలో, హలో, రండి సార్, రండి, ఆఖరి జతకి రండి, ఆఖరి జతకి.
ఎస్కే కుదూస్ గారు.
రావాలా?
ఈ జతగా ఇంకొక జతతో ఈ రోజు పోటీ బండి పందెం పూర్తవుతుంది. అదేవిధంగా కుద్దూస్ గారు, కొరివీరారెడ్డి గారికి బండి పందెం గురించి సలహాదారులు కుద్దూస్ గారు పెండ్యాల వారిని ఆహ్వానిస్తున్నాము. షేక్ కుద్దూస్ గారు పెండ్యాల పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కురివీరారెడ్డి గారిని, రామిరెడ్డి గారిని, చిన్నసైద్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. కానీ అది స్పీడ్గా కొరివీరారెడ్డి గారి కంపెనీ, కొరివీరారెడ్డి గారి కంపెనీ.
బాబాయ్, పురాయుడు గారి కంపెనీ అట.
అవును మరి, కంపెనీ వాళ్ళు మరి మా వాళ్ళు.
అది కాదు.
ఆ కంపెనీ ఇద్దరు కంపెనీ అడగా.
ఎట్లా వస్తున్నారు అసలు?
ఏరా?
డేట్లు వస్తున్నది.
ఏమవుతుంది డేట్లా?
కంపెనీలు.
రైతు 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 నిలబెట్టి.
జత యజమాని గౌరవంగా.
చాలా అయిపోయింది కదా. మరి ఏమో దాచిపెట్టుకుంటూ.
గోవిందా.
మరి నాకే తెలుసు, పట్టుకోండి, నేను గట్టి పట్టుకుంటా. మరి నాకు అట్లా
నువ్వు డబ్బులు అనుకున్నావు గట్టిగా, చాలా వాళ్ళు. నువ్వు డబ్బులు ఏమనుకున్నావు?
నేను డబ్బులు అనుకో గట్టి పట్టుకుంటాను.
బహుమతి దాతలందరూ కూడా వేదిక పైకి రావాలండి త్వరగా. ఈ జతకాక ఇంకొక జతతో ఈ రోజు కార్యక్రమం విజయవంతంగా పూర్తయిపోతాయి.
అయిందా?
Mellachervu gitthalu YouTube channel live వస్తుంది.
బాబాయ్ కుర్చీ ఒకటి.
250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఆహా! శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేద శ్రీలతారెడ్డి గారు, పగడవారిపాలెం, బాపట్ల జిల్లా, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 55 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా! ఆఖరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలే. ఆఖరి జత వరకు మీరు స్పీడ్ చేయాలి, లేట్ చేస్తే జనం ఉండరు, ఇంక మీ ఇష్టం. స్పీడ్ చేయాలి. 2 నిమిషాల ముందే వచ్చి గేట్ దగ్గర రెడీగా ఉండాలి. బహుమతి దాతలందరూ కూడా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పత్తిపాటి నాగిరెడ్డి గారు పైనుంచి 2 ఫోటోలు తీయాయా? విలేకరులు పంపించాలంట. పత్తిపాటి నాగిరెడ్డి గారు 4-5 ఫోటోలు కొట్టండి పైనుంచి, విలేకరులు పంపించాలంట త్వరగా. ఆహా! కేక, ఆహా! నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. కుంచాల వేద శ్రీలతారెడ్డి గారు, పగడంవారిపాలెం, బాపట్ల జిల్లా, రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా! కేక, ఆహా!
ఇంకొక జతతో ఈ రోజు విజయవంతంగా పోటీ బండి పందెం ముగించుకోవడం జరుగుతుంది. ఆఖరి జత రెడీ చేయాలి, మీరు ఆలస్యం చేస్తే కష్టం. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. కుంచాల వేద శ్రీలతారెడ్డి గారు, పగడంవారిపాలెం, బాపట్ల జిల్లా. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ జతగా మొత్తం 15 జతలు. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా, మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏ జతకి ఆ జతే కాంపిటీషన్, నువ్వా నేనా? ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములున్నది. మంచి మంచి కాంపిటీషన్ జతలు ఆఖరి జత వరకు కూడా. రామిరెడ్డి గారు, మర్రివీరారెడ్డి గారు. తొమ్మిదో రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. హోరాహోరీ, నువ్వా నేనా? కురుక్షేత్ర మహాసంగ్రామమే. ఆహా, ఐలా పైలా. 4 నిమిషములున్నది. సమయము 4 నిమిషములున్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా, మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ రోజు ఈ కార్యక్రమాలను కేసీడీఎస్ చైర్మన్ గారు పంతులు వీరారెడ్డి సార్ చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది కార్యక్రమాలను.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 43 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములున్నది. సమయం 3 నిమిషములు. అబ్బో! కేక! పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటా, పుష్పరాజ్ తగ్గేదలే. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, ఏకా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, బాపట్ల జిల్లా. రెండవ స్థానంలో కొప్పుల హేమలత శ్రీనివాస్ రెడ్డి గారి జత. 2 నిమిషములున్నది. సమయము 2 నిమిషములున్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా! ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 167 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 167 అడుగుల దూరాన్ని లాగాలి.
అన్నా.
ఆహా! సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల్లో పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో 167 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా! ఈ రౌండ్ లో 167 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు. కర్ర.
అన్నా, అన్నా.
9 నిమిషముల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
సమయం పూర్తయినది.
ఈ రౌండ్ వెళ్ళి అయ్యి ఫస్ట్ వచ్చింది. అటు వెళ్ళి మళ్ళీ
మాటలు పడతాయా?
రావాలండి, ఆఖరి జత బయలుదేరి రావాలి. శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేద శ్రీలతారెడ్డి గారు, పగడవారిపాలెం, బాపట్ల జిల్లా. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 15 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 43 అడుగుల 3 అంగుళములు, 3793 అడుగుల 3 అంగుళములు, 3793 అడుగుల 3 అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.